ఎక్కడ లింగమున్నదో అక్కడ మీరు జ్ఞాపకం పెట్టుకోండి, అది అరూపరూపి అని పిలవబడుతుంది. అరూపరూపి అన్న మాటకు అర్థం ఏమిటంటే రూపమున్నదా అంటే ఉన్నది, రూపము ఖచ్చితముగా ఉన్నదా లేదు. ఏది మీరు ఆ శివలింగం దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు చూపించండి నాకు, ఉండవు. నోరు చూపించండి, ఉండదు. అలాగని అసలు రూపం లేకుండా ఉందా? రూపమున్నది, రూపమున్నది, రూపము లేనిది, అరూపరూపిగా వెలిసి ఉంటాడు. అందున శివలింగాలలో శైవాగమంలో ఒక మాట చెప్తారు, శివలింగము బహుశక్తివంతము అని గుర్తు ఏమిటంటే దాని మీద బ్రహ్మసూత్రం ఉంటుంది. బ్రహ్మసూత్రం అంటే శివలింగం మీద ఇలా పొడుగ్గా కింద వరకు గీత ఉండి మళ్ళీ ఇలా పైకి లేచి పక్కకి తిరుగుతుంది.
అందరం ఆనంద నిలయంలోకి వెళ్ళి మొదటి గడప దగ్గరికి వెళ్ళి నిలబడి రాగలిగినటువంటి రోజు ఈశ్వరుడు ఇవ్వలేడని మీరు అనుకుంటున్నారా? కాలచక్రాన్ని తిప్పగలిగిన వాడు, భూమండలాన్ని నిలబెట్టగలిగిన వాడు, రాలిపోకుండా నక్షత్రాల్ని ఆకాశంలో నిలబెట్టగలిగిన వాడు, అగ్ని పైకి లేచేట్టు నీరు పల్లానికి ప్రవహించేటట్టు శాసనం చెయ్యగలిగిన వాడు పరమ సంతోషంతో వచ్చిన వాళ్ళందరినీ మొదటి గడప వరకు పిలిచి సంతోషంతో చూసి పంపించే రోజు రాదా? వచ్చి తీరుతుంది. ఒక్క కారణానికే వస్తుంది, ధర్మమునందు అనురక్తి కలిగితే. పరమేశ్వరుడికి నువ్వు ఎన్ని సేవలు చేశావు, ఎన్ని కిరీటాలు చేయించావు, ఎంత హుండీలో వేశావు ఎవరికి కావాలి? నువ్వు ఏడు కొండలు ఎక్కుతుంటే, నువ్వు రాజద్వారం దాటుతుంటే, నువ్వు ఆనంద నిలయంలో కెడుతుంటే స్వామి ప్రహృష్టవదనంతో ఆహ్ వచ్చాడు రా నా కొడుకు, వాడు రా ధర్మమునందు అనురక్తి, వాడికి ప్రాణం రా వేదం అంటే, వాడికి ప్రాణం రా ఋషిప్రోక్తం అంటే, వాడు నమ్మి చెప్పుకున్నాడు, నమ్మి ఆచరిస్తాడు రా అని పరమ సంతోషంతో ఆయన నిన్ను చూడాలి, నువ్వు ఆయన్ని చూడడం కాదు.
పూర్వం తారకాసురుడనేటటువంటి రాక్షసుడు మెడలో శివలింగాన్ని ధరించి తిరుగుతూ సమస్త లోకాలు భీతిల్లేటట్టుగా చేస్తే ఆయన్ని చంపడం కోసం పరమశివుని యొక్క కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యుడు సర్వసైన్యాధిపత్యం వహించి తన యొక్క ఆయుధంతో మొట్టమొదట తారకాసురుని మెడలో ఉండేటటువంటి శివలింగాన్ని భేదించాడు. శివలింగం విషయంలో పెద్దలు ఒక మాట చెప్తారు, లింగం అరిగిపోయి ఇంత ముక్కున్నా అదే లింగం. కాబట్టి ఇప్పుడు ఆ లింగం ఐదు ముక్కలై పడింది. ఐదు ముక్కలు ఎక్కడ పడ్డాయో అక్కడ ఐదు ఆరామములు వచ్చాయి. అవే సామర్లకోటలో భీమారామము, తూర్పుగోదావరి జిల్లాలోదే దక్షారామము, పశ్చిమ గోదావరి జిల్లాలో క్షీరారామము, ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటిది పాలకొల్లులో ఉన్నటువంటిది గునుపూడి భీమవరంలో ఉన్నటువంటి ఒక ఆరామము, అమరావతిలో ఉన్నటువంటి అమరారామము గుంటూరు జిల్లా. ఈ ఐదు లింగముల యొక్క ముక్కలు పడిన చోట ఐదు ఆరామములు వెలిసాయి.
కంటాన నల్ల నాగు నీ కంట ప్రేమ వాగు.